Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను పాతకాలం నాటి రెసిపీ అండి ఇది. అమ్మమ్మ కాలం నాటిది రాగిపిండి ఉప్మా అంటారు, రాగిపిండి ఉక్కెర అని కూడా అంటారు. ఇది ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా, ఇది హెల్తీ కూడా. కాబట్టి దీన్ని అందరూ చేసుకోవచ్చు. రాగి సంగటి, రాగి ఉంటల్లాగా ఇది కూడా చేసుకుని తినచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తము పిండి అంతా తేమ తగలాలి, కానీ ముద్దగా ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. చూడండి, బాగా పొడి పొడిగా ఉంది, మొత్తము తడి తగిలింది పిండికి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, ఉంటలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ కొద్దిగా వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వేయాలండి, మన క్వాంటిటీ పట్టి. రాగిపిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగినట్టు, ఎందుకంటే ఆయిల్లో ఇది వేయిస్తాము కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదు. దీనికి కొద్దిగా పోపు పెడతానండి. 2 ఆవాలు, మినప్పప్పు కొద్దిగా వేసాను, ఒక ఎండు మిరపకాయ వేసాను. ఇది వేగనిచ్చి ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం చూడండి, ఆ రాగి పిండిని వేసి వేయించుకోవాలండి. ఇది బాగా వేగాలి, లేకుంటే మళ్ళీ పొట్టనొప్పి వస్తుంది కాబట్టి కొంచెం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి బాగా. చూడండి, ఇది బాగా వేగింది, కలర్ కొంచెం వచ్చింది చూడండి. పిండి బాగా ఈ విధంగా వేయించుకోవాలి. దీనిలో సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లము వద్దు అని అనుకున్న వాళ్ళు కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కొద్ది కొద్దిగా కారంగా తగులుతుంది, ఎందుకంటే ఎండుమిరపకాయ వేసాము కాబట్టి తీయగా ఆ పప్పులు చాలా బాగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. చూడండి ఎంత బాగుందో, మెత్తగా. ఇది వేడిగా ఉంది, ఉంటలు పట్టడానికి కావడం లేదు, ఉంట అవసరం లేదు, మనం కప్పులో వేసుకుని తినచ్చండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్.